ఇప్పుడు మనం హిందూ మతంలో త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఇలా పూజిస్తాం కదా, బ్రహ్మదేవుణ్ణి, విష్ణువుని, శివుణ్ణి. అయితే వీళ్ళు ఎక్కువగా వీళ్ళని పూజించింది వచ్చేసి మలివేద కాలంలో. మలివేద కాలంలో వీళ్ళ యొక్క ప్రస్తావన ఎక్కువ ఉందన్నమాట త్రిమూర్తుల గురించి. అయితే తొలివేద కాలంలో ఉన్నటువంటి దైవం, ప్రధాన దైవం ఎవరంటే ఇంద్రుడు. సో ఇంద్రుణ్ణి ప్రధాన దైవంగా భావించేవాళ్ళు తొలివేద కాలంలో. అంటే ఇప్పటికీ మనకి 3500 సంవత్సరాల క్రితం అనమాట. అప్పట్లో ప్రధాన దైవం ఇంద్రుడు. ఇంద్రుడి తర్వాత అగ్నిదేవుణ్ణి రెండవ ప్రధాన దైవంగా భావించేవాళ్ళు. మనకున్నటువంటి 4 వేదాల్లో మొదటి వేదమైనటువంటి ఋగ్వేదంలో ఇంద్రుడి గురించే 250 స్తుతులు ఉన్నాయి, హింస అనమాట. అంటే మనం ఋగ్వేదంలో ఇంద్రుడి గురించి 250 సార్లు చెప్పుకుంటాం. అగ్నిదేవుడు రెండో ప్రధాన దైవం అంటే అగ్నిదేవుడి గురించి 200 సార్లు చెప్పుకుంటాం. అంటే తొలివేదకాల ప్రజలు ఎక్కువగా ప్రకృతి శక్తులు పూజించేవాళ్ళు, పంచభూతాలను పూజించేవాళ్ళు. మన గాలి, ఆకాశం, నీరు, నిప్పు ఇవి ఉన్నాయి కదా, ఇలా ప్రకృతి శక్తులను పూజించేవాళ్ళు. కానీ మలివేద కాలంలో ఇలా త్రిమూర్తులు, తర్వాత మనకి కొన్ని దేవతల్ని పూజించడం అయితే జరిగింది.